బంగాళదుంపల కూర చేస్తున్నానండి. తాలింపు వేసాను. వేసినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపుకోవాలి. కరివేపాకు వేసాను, వేపుకోవాలి. కూరలండి నా చిన్నప్పుడు చాలా బాగుండేవి తెలుసా, అసలు ఎంత బాగుండేయో. బంగాళదుంపల కూర చేసి టమాటా రసం పెట్టుకుంటే అసలు ఎంత బాగుండేదో. శనివారం అత్తగారు చేసేదండి, తినాలనిపించేది కూర. ఇప్పుడు బంగాళదుంపలు ఉడకబెడుతుంటే ఊరికే మెత్తగా అయిపోతున్నాయి, బాగా మెత్తగా అయిపోతున్నాయి. మనం సగం ఉడకబెట్టామనుకో ఉడకట్లా. గోంగూర పప్పు కానీ, గోంగూర పచ్చడి కానీ, పప్పు కానీ, టమాటా పప్పు కానీ ఎంత కమ్మగా ఉండేది తెలుసా. వారదా కందిపప్పు అని దొరికేదండి. ఇప్పుడు మరి ఎక్కడ దొరుకుతున్నట్లేదు. మా అమ్మగారు మా చిన్నప్పుడు వారదా కందిపప్పు తీసుకొచ్చేవాళ్ళు, తీసుకొచ్చి వండేవాళ్ళు. సద్దన్నంలో కూడా తినేవాళ్ళం మేము. అప్పుడు టిఫిన్లు ఎక్కడే, మాకు టిఫిన్లు లేవు, తక్కువ టిఫిన్లు చేసేది. అన్నమే పొద్దున పూట కూడా అన్నమే తినేవాళ్ళం, సద్దన్నం తినేవాళ్ళం. అసలు ఎంత బాగుండేదో తెలుసా. అంత ఫాస్ట్ జనరేషన్లో ఇప్పుడు అన్నీ కలుతం కలుషితం అయిపోయింది. అప్పుడేమో పంటలన్నీ వరి అంతా ఎట్లా పండేదంటే పంది పెంట వేసి పండించేవాళ్ళు. ఇప్పుడంతా ఎరువులు, మందు, మందులతో పండుతున్నాయి. ఇప్పుడు జనరేషన్కి ఏమో కొద్దిగా తింటుందని గ్యాసు, గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఉల్లిపాయలు వేగినాయండి, ఇదిగో కదా, ఉల్లిపాయలు వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఇగో బంగాళదుంపలు, దీంట్లోకి ఉప్పు, ఉప్పు వేసి వేపాను. తర్వాత అది అల్లం పేస్ట్.